అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ పెద్దవాడి చాలా బాగా మాట్లాడిందండి. ఒకసారి ఈ పెద్దవాడి మాటలు విందాం. ఈవిడలో ఉన్న జ్ఞానంలో కనీసం టెన్ పర్సెంట్ ఇప్పుడు వైసీపీ జెండా పట్టుకు తిరుగుతున్న ఆ పదో పరకో మందికి ఉంటే ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి అనేవాడే కాదు, అలాంటి పరిపాలన చేద్దాం అనుకున్నాడు ఎవడో కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాడు కదా, రాడు సరికదా, రాజకీయాల్లో కూడా అడుగుపెట్టలేడు. రాష్ట్రం బాగుపడుతుంది. పెద్దవాడు ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దారండి.
ఇవాళ ఉన్నది మాత్రం గవర్నమెంట్ కాదు. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ దేశం, ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ లేదు. ఉన్నదల్లా ఎవరు అని చెప్పేసి అంటే ఆ బిజినెస్, ఎట్లాంటి బిజినెస్ అంటారు, ఆ రకమైనటువంటి దోపిడీకి అలవాటు పడినటువంటి బిజినెస్ వర్గం ఉంది. ఆ బిజినెస్ వర్గమే ఇవాళ మనం ప్రజాప్రతినిధులు అనుకుంటున్నాం. అందువల్ల వాడికి ఏ రకమైనటువంటి ప్రజలను పరిపాలించే అర్హత లేదు. ఎవరు సొమ్ము తెచ్చిస్తున్నాడు? మనకేగా, మనకేగా. ఇరవై రూపాయలు చింతపండు రెండు వందలు అయ్యింది, అరవై రూపాయలు ఆయిల్ ప్యాకెట్ రెండు వందలు అయ్యింది. మరి ఈ రేట్లన్నీ ఎవరు భరిస్తున్నారు? మనమే భరించుకుంటున్నాం కదా. మనకు రాబడేది మరి రాబడి మార్గం లేదు. మార్గాలన్నీ మూసేశారు. ఇసుకతో సహా బొక్కుతున్నారు, ఇటుక తింటున్నారు, కంకర తింటున్నారు, కొండలు కొట్టు తింటున్నారు, కొండల మీద ప్యాలెస్లు కడుతున్నారు. ఎవరబ్బ సొమ్ము ఇదంతా? ప్రకృతి సంపద ప్రజల సంపద అయ్యా. ప్రకృతి సంపదను ఆ రకంగా దోసుకొని తింటా ఉంటే కోట్ల కోట్లు అవినీతి లేనివాడి వాడు ఒక్కడు కూడా లేడు పాలక వర్గంలో ఉన్నవాళ్ళు. నువ్వు చెల్లవు, నువ్వు చెల్లవు అని చెప్తా ఉంటే చెల్లేవాళ్ళు ఎవరు అక్కడ? ఉన్నటువంటి అన్ని రాళ్లే అయితే రాళ్లేరేస్తే ఉండేదే ఉండదు అక్కడ. ఇవాళ ఉన్నది మాత్రం గవర్నమెంట్.
ఇక్కడ అసలు గవర్నమెంట్ లేదంటుంది ఆవిడ. అందరూ వ్యాపారస్తులు ఉన్నారు, అది కూడా అన్యాయంగా సంపాదించే వ్యాపారస్తులట. ఆ జర్నలిస్ట్ అడిగినట్టున్నాడు, మరి డబ్బులు ఇస్తున్నారు కదా అండి. ఎక్కడ డబ్బులు? ఎవడ డబ్బు సొమ్ము తెచ్చిస్తున్నారు ఇక్కడ మాకు? అరవై రూపాయలు ఉండి చింతపండు రెండు వందలు చేస్తారు, అరవై రూపాయలు ఉండి ఆయిల్ ప్యాకెట్ని రెండు వందలు చేస్తాడు. మేమే కదా కడుతున్నాం డబ్బులు. ఆ డబ్బులు తీసి మళ్ళీ మాకే ముప్పై రూపాయలు ఇస్తున్నాడు. ఇక్కడ మొత్తం ఇసుక, కంకర, ఇటుక మొత్తం నాశనం. పెద్ద పెద్ద కొండలతో వేసి ప్యాలెస్లు కట్టించుకుంటున్నారు. ఎవడబ్బు సొమ్ము అని అడుగుతుంది. ఒక బాధ్యత గల ఆంధ్ర పౌరురాలంటే ఆవిడి. ఆవిడికి ఇప్పుడు ఏం అవసరం లే, ఆవిడికి పదవులు అవసరం లే, అధికారం అవసరం లే, పార్టీ అవసరం లే, ఇంట్లో కూర్చుంటే గడిచిపోద్ది. అలాంటి ఆవిడ కూడా వచ్చి ఈ వయసులో ఎంత ధైర్యంగా మాట్లాడుతుందంటే ఇంకా చాలామంది భయపడుతూ, అమ్మో గవర్నమెంట్ ఏమైనా అంటదేమో, ఈ మీటింగ్కి వెళ్తే గవర్నమెంట్ నాకు ఏమైనా పథకం కట్ చేస్తుందేమో, ఇంకోటి ఏదో చేస్తుందేమో అని ఉన్న పిరుకోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈవిడ్ని చూశాక అయితే అలాంటి పిరుకోళ్ళకి నీళ్ళేని గోతులో దూకి చచ్చిపోవాలనిపిస్తుంది, లేదా వాళ్ళ అద్దంలో ముఖం చూసుకుంటే ఆ ముఖం మీద వాళ్ళు మూసేసుకోవాలనిపిస్తుంది. అదండి పరిస్థితి. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఇలాంటి పెద్దలకి. నిజంగా రాష్ట్రం బాగు కోసం వాళ్ళు అంత అలాగా ఆలోచిస్తున్నారంటే.